Hare Krishna. Bharat Mata key, Bharat Mata key.
జై.
నమ పార్వతీ పతయే హర హర మహాదేవ.
హర హర మహాదేవ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఎవరో మైకులో అంటే నాకు సరిపోదు, అందరి నోట్లోంచి రావాలి. ఇప్పుడే వారు చేసింది శంఖనాదం, మనం చేయాల్సింది సింహనాదం. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
నో నో, రెండో మైక్ వాడకండి ప్లీజ్. వాళ్ళ గొంతుల్లోంచి లైక్తో రావాల్సిందే తప్ప మీ మైక్లోంచి రావద్దు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర, గట్టిగా హర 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 హర. ఇప్పుడు ఒక్కసారి ఒక మంచి అద్భుత దృశ్యాన్ని ఆవిష్కరిద్దాం. రెడ్డి ఆడు తిరుగు. ఈ గ్రౌండ్లో, ఈ సభా వేదికలో కొన్ని వేల కమలాలు పుయ్యాలి. అందరూ రెండు చేతులు పైకెత్తండి, అద్భుతంగా కనబడాలి. మన రాకేష్ రెడ్డి గారు చేసిన కృషికి ఒక రాక్ వచ్చేలా చూడాలి. గట్టిగా అందరూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, జై శ్రీరామ్. ఓం నమ శివాయ. హర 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 హర, వందే వందే వందే, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ప్రియా హిందూ బంధువులారా, ఓరుగల్లు ఇందాక ఎందరో పెద్దలు చెప్పినట్లుగా ఇది పోరుగల్లు, మనందరికీ తెలుసు. మనమందరం ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఇక్కడ కొట్లాడేటువంటి లక్షణం, ప్రశ్నించే తత్వం కలిగినటువంటి నేలలో పుట్టారు. ఇది చాలా భాగ్యం. అయితే మన పూర్వీకులు మనకిచ్చినటువంటి దేవాలయాలు కావచ్చు, సంస్కృతి కావచ్చు, విలువలు కావచ్చు, ఇవన్నీ మనం వచ్చే తరానికి ఇవ్వాలి. ఇవ్వాలంటే మనం వాటిని పాటించాలి. ఇలా పాటించే క్రమంలో ఒక్కొక్కసారి మనం ఎదురీత ఈదవలసి ఉంటుంది, అవమానం పొందవలసి ఉంటుంది. అటువంటి పరిస్థితులు చాలాసార్లు వచ్చి వెళ్ళిని మళ్ళీ రాకుండా ఉండడానికి మనం ఎవరితో ఎలా ఉండాలో మనని మనం చెక్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి, సమయము, కాలము, ఆవశ్యకత ఉంది. మీ అందరికీ ఒక చిన్న కథ చెప్పి నేను విషయంలోకి వెళ్తాను. ముందుగా మీ అందరికీ ఈ ఓరుగల్లు, ఈ హనుమకొండ, ఈ మూడు పట్టణాలు ఉన్నాయి కదా, ఓరుగల్లు, హనుమకొండ, కాజీపేట, ఈ మూడు, ఈ త్రి పట్టణాలు, ట్రసిటీస్, మీ అందరూ ఇక్కడ గుమిగూడి ఇంత అద్భుతంగా మా ఏనుగుల రాకేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అద్భుతంగా శివరాత్రి జరుపుకుంటున్న మీ అందరికీ కూడా శివరాత్రి, మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఓం నమః శివాయ. అలాగే ఇందాక వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు, వచ్చి వెళ్ళిన వాళ్ళు కావచ్చు, ఇక్కడ కింద ఉన్నటువంటి పెద్దలు కావచ్చు, అందరికీ కూడా మరొక్కసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ ఇంత పెద్ద కార్యక్రమంలో ఇది రెండోసారి నేను పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈరోజు మా అమ్మ లేదు, పదేళ్ళు అయింది, కానీ ఇవాళ మా అమ్మ పుట్టినరోజు. మా అమ్మ పేరు విజయలక్ష్మి. మా అమ్మకి ఎక్కడున్నా నా ప్రణామాలతో. మనం ఎప్పుడు మర్చిపోకూడనటువంటివి మన పెద్దవాళ్ళు చెప్పారు, మీ అందరికీ తెలుసు, అయినా ఒకసారి చెప్పండి. మాతృదేవో భవ. ఇక్కడ ఎంతమంది ఉపవాసం చేశారు ఇవాళ? ఓ ఏమిటి ఇంతమంది ఇడ్లీ దోశలు తినేసా? లేదు. ఓ మీరు తోపు, I don't want to stop. ఉపవాసం అంటే ఏమిటి? సమీపంగా ఉండడం. ఎవరికి సమీపంగా ఉండడం? శివుడికి. శివుడు ఎక్కడున్నారో ఇప్పుడే మన దేశపతి శ్రీనివాస్ గారు చెప్పారు కదా. శివుడు ఎక్కడున్నాడు మనం అందరం విన్నాం కదా చాలాసార్లు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు ఒక కన్ను తెరవగలడు, నీ రెండు కళ్ళు మూయగలడు.
కదా. ఎందుకంటే శివుడి దగ్గర కరుణతో కూడినటువంటి రెండు కళ్ళు ఉన్నాయి. తప్పనప్పుడు కాఠిన్యం చూపించవలసి వచ్చినప్పుడు చూపించేటువంటి మూడో కన్ను కూడా ఉంది. ఆయన మూడో కన్ను తెరిస్తే మనం రెండు కళ్ళు మూసేస్తాం. అందుకే ఆయన మనం చక్కగా ఉన్నప్పుడు వీరభద్రుడై భద్రకాళితో పాటు మనకి భద్రతనిస్తాడు. మరి మనం చక్కగా లేనప్పుడు రుద్రుడై తాండవం చేసి ఎక్కడ పంపించాలో అక్కడ పంపిస్తాడు. అందుకనే శివుడికి ధర్మమే తప్ప వాడు మా పార్టీ వాడు, మా ఊరు వాడు, మాకు కావాల్సినోడు, మా కులపోడు, వాడిని మనం సైడ్ వేసేద్దాం అనుకోడు. దానికి రుజువు ఏంటి? అంత గొప్ప తపస్సు చేసినటువంటి వాడు కైలాసాన్నే ఎత్తి శివుణ్ణి కదిలించినటువంటి వాడు, ఆయన దగ్గర వరాలు పొందినటువంటి వాడు రావణాసురుడు. కానీ రావణాసురుడు యుద్ధం చేస్తుంటే రాముడితో శివుడు వచ్చి ఆయనకి సపోర్ట్ చేయలేదు. ఎందుకు చేయలే? సపోర్టు చేయలేదు, సపోర్టు చేయలే. ఎందుకు చేయలే? ధర్మం. ధర్మం ఎక్కడుంటే అక్కడ దైవం ఉంటాడు. అందుకని వాడు ఏం చేసినా వాడి వెనకాల ఉంటే దైవం కాదా, దెయ్యం అవుతుంది. అర్థమైందా? ధర్మమే ప్రధానం కాబట్టే మన నేలను మనం ఏమని పిలుస్తాం? అందరూ చెప్పండి, ధర్మభూమి. గట్టిగా మీ ఉపవాసం యొక్క శక్తితో భక్తితో ధర్మభూమి, పుణ్యభూమి, వేదభూమి, ఋషిభూమి, మన మాతృభూమి. కాబట్టి ఈ భూమిలో పుట్టినందుకు మనం చాలా అదృష్టవంతులం, భాగ్యవంతులం. అదే సమయంలో కొంచెం మనం తెలివిగా కూడా ఉండాలి. గతంలో చాలా దెబ్బలు తిన్నాం, మళ్ళీ మళ్ళీ తినకుండా ఉండడానికి మీకు ఒక కథ చెప్పాలి, ముచ్చట చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, ఒక నది మధ్యలో చిన్న ఐలాండ్, దివి, దాంట్లో చెట్టు, చెట్టు కింద ఒక కంత, అందులో ఒక ఎలుక. నదికి వరదొచ్చి నీళ్లు పెరిగినాయి. ఆ నీళ్లు అందులోకి వచ్చినాయి, ఎలక బయటకు వచ్చింది, ఈదులాడుతుంది, బయటికి పోవాలి, గట్టు మీద పోవాలి. ఇంతలో ఒక తాబేలు కనబడింది. తాబేలు తాబేలు నన్ను ఎక్కించుకోవు అంది. ఎక్కించుకుంది. కాసేపటికి ఒక తేలు కనబడింది. ఆ తేలు కూడా నేను ఎక్కుతానంది. ఈ తాబేలుతో ఎలక చెప్పింది, అది చాలా డేంజరు, అది కుడుతుంది, నన్ను నిన్ను కూడా చంపుద్ది అని. కానీ ఇదేమందంటే, ఈ తాబేలు సెక్యులర్, ఇది ఇది చెప్పింది, ఏం కాదు, నా వీపు నా వీపు నేను తోపు, don't stop అంది.
ఎక్కించుకుంది. ఎక్కించుకున్నాక కాసేపటికి తేలు తన బుద్ధి చూపించింది. ఏం చేసింది? కాటేసింది. ఎలక చచ్చిపోతూ చెప్పింది, ఇదిగో దీన్ని ఎక్కించుకున్నావు, ఇది నన్ను చంపింది అని. ఒడ్డుకెళ్ళిన తర్వాత ఒడ్డుకెళ్ళిన తర్వాత ఈ తేలు ఈ తాబేలును కూడా కలిసింది. అది అడిగింది, అది చెప్పినా నేను వినలేదు, నేను నిన్ను ఒడ్డుకు తీసుకొస్తే నన్ను ఇలా ఎందుకు చంపుతున్నావు అంటే, అది చెప్పినా వినకపోవడం నీ తప్పు, ఇలా కాటేయడం మా అలవాటు, అది వెయ్యి సంవత్సరాలుగా వందల సంవత్సరాలుగా మేము ఇదే చేస్తున్నాం, అందుకే ప్రపంచం అంతా మేము ఇలాగే ఉండి కొత్త కొత్త దేశాలు పుట్టిస్తుంటాము అంది ఆ తేలు. మీకు అర్థమై ఉండాలి ఆ తేలేదో. అందుకని మీ అందరికీ ఏం చెప్తున్నా అంటే, కొంచెం కొనేటప్పుడు తినేటప్పుడు హిందీలో దేకండి అని చెప్తాను. హిందీలో దేకడం అంటే మీకు తెలుసు, తెలుగులో దేకకూడదు అనుకుంటే ఖచ్చితంగా తినేటప్పుడు కొనేటప్పుడు చూడాలి, అందులో ఏం కలుస్తుందో, ఏం కలుపుతున్నారో, ఎవరు వండుతున్నారో, ఎవరు వడ్డిస్తున్నారో, ఎవరు పెడుతున్నారో. ఏది పెడితే అది మనం తినకూడదు. మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి. ఆరోగ్యంగా ఉంటేనే కదా ఇంత గట్టిగా మాట్లాడగలుగుతాం, అవునా? కాబట్టి గట్టిగా గట్టిగా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అందుకని ఆహారం మన యొక్క జీవితాన్ని నడుపుతుంది. కాబట్టి ఆహార విషయంలో మనం శ్రద్ధగా ఉండాలి. ఊరికే ఏదో టీవీలో వచ్చిందనో ఫేస్బుక్లో వచ్చిందనో ఫోర్ ఏఎం బిర్యానీ తినేది, అది లేచే టైమా తినే టైమా కదా? బ్రాహ్మీ ముహూర్తం కాస్త మనం బ్రహ్మరాక్షస ముహూర్తం చేసేసాం. అది తినే టైం కాదు కదా, లేచే టైము, బాడీని ఫిట్గా ఉంచుకునే టైము. ఇప్పుడు మనం చాలామంది సినిమా హీరోలను చూస్తుంటాం, అరవై డెబ్భై వచ్చినా కూడా వాళ్ళు యంగగా ఉంటున్నారు, ఏ సాంగులు పాడుతున్నారు, చేస్తున్నారు. ఎందువలన? ఫుడ్ విషయంలో వాళ్ళ కంట్రోల్ ఉంది, అవునా కదా? ఒక ఇంటర్వ్యూలో చూశాను నేను, మీరు తింటారా దద్దోజనం అంటే చెప్పాడు, నేను తిన్నన్నాడు. మరి ఫ్రెంచ్ ఫ్రైస్ తిననన్నాడు. ఇంకేదేదో డ్రింక్ ఏదో అడిగి తిననన్నాడు. Do the due అని యాడ్ ఇస్తారు, సూటిగా సుత్తి లేకుండా అని యాడ్ ఇస్తారు. అవన్నీ వాళ్ళు తాగుతారా? వాళ్ళు తింటారా? వాళ్ళ పిల్లలు పెడతారా? మరి మనం ఎందుకంటే పాడు చేసుకోవడం? ఈ దేహం మనకిచ్చినటువంటి గొప్ప భాగ్యం, గొప్ప అవకాశం. అందుకే హిందీలో చెప్పారు కదా, జిందగీ న మిలేగా దుబారా. అందుకని మనం చేయకూడదు దుబారా, ఇది మళ్ళీ రాదు. కాబట్టి దీన్ని కాపాడుకోవాలి. దీని ద్వారా మన యొక్క సంస్కృతిని, మన కుటుంబాన్ని, మన ధర్మాన్ని, మన దేశాన్ని కాపాడుకోవాలి. ఎందుకండి ప్రతాపరుద్రుడు అంత పోరాటం చేసి అంత దారుణమైనటువంటి మరణాన్ని పొందాడు. ఎవరి కోసం అండి ఆయన ఫైట్ చేసింది? మన కోసమేనా?
కాకతీయులు కట్టినటువంటి ఆ ట్యాంక్ సిస్టమ్ ఏదైతే ఉందో, మొన్న ఒక నెల రెండు నెలల క్రితం హైదరాబాద్లో భాగ్యనగర్లో ఒక వరంగల్ ఆయన అక్కడ ఉంటున్నారు, ఒక రెడ్డి గారు, వారు చెప్పారు. అంటే వారు కూడా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఉండి రిటైర్ అయిన వ్యక్తి. మేము చాలా కాలం పనిచేశాము, మనం కడితే ఓ సంవత్సరం రెండు సంవత్సరాలు ఉంటాయేమో ఈ ట్యాంక్స్, కానీ వాళ్ళు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం అంత బాగా ఆలోచించి కట్టారు, వాటికి అసలు ఈ తిరుగులేదు అన్నారు. అటువంటి తిరుగులేనటువంటి కాకతీయులు పుట్టినటువంటి కాకతీయులు ఏలినటువంటి ఈ ఓరుగల్లులో ఈ పోరుగల్లులో పుట్టి మనం గతం మర్చిపోయి మతం మారితే అంతకంటే కథం అయిపోయేటువంటి స్థితి ఉందా? కాబట్టి మన పూర్వీకులు చాలా గొప్ప వాళ్ళండి, మన ధర్మం చాలా గొప్పదండి, మన పూర్వీకులు మనం మర్చిపోకూడదండి, వారు చేసిన త్యాగాలు మనం విడిచిపెట్టకూడదండి, వాటిని మర్చిపోకూడదండి. మనకందరూ కావాలి, అనుమానం లేదు. అక్కడ బోర్డు మీద రాసేది చూసారా, మనం ఎంట్రన్స్ అయ్యే చోట్లో సర్వే జన, మీకు తెలుసు కదా తర్వాత ఏంటి, సర్వే జన, తర్వాత ఏం చెప్పాలి, సర్వే జన, ఏం చెప్పాలి తర్వాత మీకు తెలుసా తెలీదా? వెనకాల బోర్డు మీద రాసి ఉంది అక్కడ ఎంట్రన్స్లో, సర్వే జన. ఒక్కసారి అందరు చెప్పండి, సర్వే జన, సర్వే జన, సర్వే జన సుఖినో భవంతు. ఇందాకే దేశపతి గారు చెప్పారు కదా, సర్వే సంతు నిరామయ, సర్వే సంతు భద్రాని, సర్వే సంతు సుఖినః, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఎవరికి దుఃఖం ఉండకూడదు, ఎవరికి అనారోగ్యం ఉండకూడదు, ఎవరికి టెన్షన్ ఉండకూడదు, అందరూ హ్యాపీగా ఉండాలి. ఎలా ఉంటారు హ్యాపీగా? మనందరం ఒక భావంతో ఉండాలి. అదేమిటి ఆ భావం? అందరి లోపల ఉన్నటువంటి దైవాన్ని దర్శించడం. ఆ దర్శించేటువంటి క్రమాన్ని మన పెద్దలు మనకిచ్చారు. అది భగవద్గీత, అది రామాయణం, అది మహాభారతం, అది భాగవతం. అలాగే మనం ఇప్పుడు తలుచుకున్నాం, ఎప్పటిదాకా శ్రీనివాస్ గారు, దేశపతి శ్రీనివాస్ గారు చెప్పినట్లుగా పాల్కూరికి సోమనాథుడు, నా కార్డ్స్ మీద వారినే కొట్టించాను. ఓ కంచె మన చాకలి ఐలమ్మ, అలాగే మన కొమరం భీం, అలాగే మన కాళోజీ, ఇటువంటి గొప్ప వాళ్ళందరూ పుట్టినటువంటి ఈ నేలలో పుట్టినందువలన పుట్టినటువంటి వాళ్ళు అందరూ భాగ్యవంతులు. అయితే ఈ పౌరుషం మనకి నెమ్మదిగా డైల్యూట్ అయిపోతుంది. కారణం ఏంటి? రకరకాల ప్రభావాలు మన మీద. దేవుడికి తప్పలేదు, ఆయనకి ఆయనే సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇచ్చుకున్నాడు. నీకు ముసలి, నేను నీకు మోక్షం ఇద్దామని వచ్చాను అని. అంటే ముసలామంది, ఏంటి మోక్షం ఇస్తావా? మోక్షం నేను చక్రవాకం సీరియల్ చూస్తుంటే అడ్డంగా నిలబడింది కాబట్టి మోక్షం ఇస్తాడంట. మోక్షం తప్పుగా.
అంటే చక్రధారి అయినటువంటి విష్ణు వచ్చి మోక్షం ఇస్తానంటే ఈమెకు అక్కర్లేదు, ఈవిడికి చక్రవాకం సీరియల్ కావాలి. అంటే ఈ ముచ్చట ఇరవై ఏళ్ళ ముంగడదు కాబట్టి అప్పుడు చక్రవాకం, తర్వాత ఏవేవో వాకాలు వచ్చినాయి, ఏవేవో పాకాలు వచ్చినాయి. మీకు తెలుసు, తినేది పూతరేకులు, చూసేది మొగల రేకులు, తయారేది పోరంబోకులు అనాలా? మరి ఎంత టైం వేస్ట్ చేస్తారండి, నాకు అర్థం కాదు. నేను వీడియో చూసా, ముసలామె ఆ టీవీలో సీరియల్ చూస్తూ ఏసై ఏసై అంటుంది. ఎవరిని వేసేయాలి అసలు? అంత ఇన్వాల్వ్ అయిపోయారు. మనం చెప్పుకుంటే బాగుండదు, ముసల్దే కానీ అనాలనిపిస్తుంది, చెప్పాలనిపిస్తుంది, కోపం వస్తుంది ఒక్కోసారి. తెలంగాణ ఎక్స్ప్రెస్ పొద్దు పొద్దుగా పొద్దుగాల ఎక్కి మేము మధుర బృందావనం పోవాలి, ఎక్కాం. సో ఎక్కితే నా సీట్ ఎదురుగా వాళ్ళు చాలా హైలీ ఎడ్యుకేటెడ్, ఆవిడకి సిక్స్టీ నైను, ఆయనకేమో ఒక సెవెంటీ ప్లస్. నేను లేచి సూర్యుడికి నమస్కారం చేసుకుందామని సీట్లోంచి లేస్తున్నా. లేస్తుంటే ఆమె సెల్ చూస్తుంది. ఏం చూడొచ్చు అంటారు? ఒక సెవెంటీ ఇంచుమించుగా ఉండే ముసలామె సెల్ ఫోన్లో ఏం చూడొచ్చు అంటారు? ఏ రామాయణమో, మహాభారతమో, ఏ ప్రవచనమో, ఏ నర్తనశాలో, ఏ భూకైలాసో, ఇవి చూడాలి కదా. మరి ఏం చూస్తుంది అది? మీరు చెబితే నవ్వుతారు కానీ ముసల్దే కానీ సబ్జీ తిని పబ్జీ ఆడుతుందండి. ఇంతకంటే ఏం చెప్పను నేను, ఎందుకంటే ఏం చెప్పను, చాలా కోపం వచ్చింది నాకు.